Hello everyone, welcome back to Andhra home cooking channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసేసి rotipachadi అండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇది gongura ఆంధ్ర మాత rotipachadi అండి. చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసానో నేను మీకు వీడియో చూపిస్తాను. ముందుగా మనం నేను ఇక్కడ ఒక కట్ట gongura తీసుకున్నాను, పెద్దది. ఒక పది పచ్చిమిర్చి అండి. ఇది కొంచెం ఆయిల్ వేసి ఇట్లా ఉడకనివ్వాలండి. అంటే ఫైవ్ మినిట్స్ ఉడికి తొందరగా gongura ఉడికిపోతుంది కాబట్టి ఒక ఐదు నిమిషాలు మాత్రమే పెట్టేసి మగ్గనిచ్చేసి గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత మనం ఫస్ట్ రోటి దగ్గరికి వెళ్ళిపోదాం. ఇప్పుడు రోట్లో వేస్తున్నా. ముందు పచ్చిమిర్చి వేసుకొని తర్వాత gongura వేసుకొని దంచుకుందామండి. నేను అన్నీ ఒకేసారి వేద్దామని చూశాను కానీ అవి రాలేదు. ఒక చేతిలో ఫోను, ఒక చేతిలో ఇదే ఉంది కాబట్టి వేయడం కొంచెం కష్టంగా ఉంది. నాకైతే rotipachadi చాలా ఇష్టం. ఇప్పుడు వేసినాక కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు, లేదా ఇక్కడ నేను కల్లుప్పు తీసుకుంటున్నానండి. టేస్ట్ని చూసి కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. గోంగూరే కాబట్టి నేను ఇంకా రెండు కలిపి దంచేస్తున్నాను. లేదంటే ఫస్ట్ మిర్చి దంచుకొని తర్వాత gongura వేసుకొని దంచుకోండి, ఈజీగా అయిపోతుంది. ఇలా మెత్తగా దంచుకోవాలి. పచ్చిమిర్చి ఘాటు ఉంటే చూసి వేసుకోండి, ఘాటు లేనివైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు నేను వేసిన పచ్చిమిర్చి ఘాటు ఉంది, అందుకనే నేను టెన్ పచ్చిమిర్చి వేస్తున్నాను. ఎందుకంటే gongura పుల్లగా ఉంటుంది కాబట్టి ఎక్కువ పచ్చిమిరపకాయలు వేస్తేనే అది టేస్ట్ ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా దంచుకోండి. లేదు అనుకుంటే మిక్సీ జార్లో వేసుకొని ఒక్కసారి వన్ రౌండ్ తిప్పుకుంటే సరిపోతుంది అండి. టేస్ట్ కూడా చాలా మంచిగా ఉంటుంది. కానీ రోట్లో వేసుకున్న టేస్ట్ అయితే ఇంకెక్కడ ఏ మిక్సీలోనూ వేసినా ఎంత బాగా చేసినా రాదు. రోటి పచ్చడే టేస్ట్ వేరండి. నాకైతే చాలా ఇష్టం gongura. యాక్చువల్గా ఇది వెజ్ బిర్యానీ కోసం, వెజ్ బిర్యానీ చేసి ఇట్లా gongurapachadi చేసుకున్నాను. నేను వెజ్ బిర్యానీ కూడా మీకు వీడియో చూపిస్తాను నెక్స్ట్. చూసారా, ఇలా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక ఆనియన్ వేస్తున్నాను. వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, ప్రజెంట్ ఇంట్లో లేవని చెప్పేసి నేను వెల్లుల్లి వేయలేదండి. అసలుకి ఈ పచ్చట్లో వచ్చే ఆనియన్ టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను మీకు. నాకు gongura పచ్చ మామూలుగా పచ్చళ్ళలో ఉండే ఆనియన్స్ అంటే చాలా ఇష్టం. అసలుకి వేడి వేడి అన్నం వేసుకొని ఇలా పచ్చడి తీసుకొని అన్నంలో తింటే ఉంటుంది టేస్ట్ సూపర్ అండి. మనకి ఏ కర్రీలు, ఏ చికెన్ మటన్లో కూడా ఇంత టేస్ట్ ఉండవు. ఇదిగో ఇట్లా దంచేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు నేను ఒక చిన్న గిన్నెలోకి తీసుకుంటున్నానండి. నాకైతే అన్నం ఉంటే వెంటనే ఆ రోట్లోనే వేసేసుకొని తినాలి అనిపించేంత నోరూరిపోయింది. ఇంకా దీన్ని ఇప్పుడు మనం పోపు వేసుకోవచ్చు, లేదు అంటే ఇట్లనే వేసుకొనైనా తినొచ్చండి. కానీ కొంచెం పోపు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను పోపు వేస్తున్నానండి. గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇవి కొంచెం ఫ్రై అవ్వనిచ్చి కరివేపాకు కూడా వేస్తున్నాను. వెల్లుల్లి ఉంటే వెల్లుల్లి కూడా వేసుకోండి, ఎందుకంటే వెల్లుల్లి తాలింపులో వేస్తే టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం దంచి పెట్టుకున్న పచ్చడి, gongura పచ్చడిని కూడా వేసేసేద్దామండి. ఒక్కసారి వేసి కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్, ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. దీనికి పెద్ద టైం కూడా పట్టదు. ఇంకొక విషయం ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చాలామంది వాచ్ చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. Please subscribe my channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీలో ఎంతమందికి gongurapachadi ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. మీకు ఇష్టమా? కింద కామెంట్ చేయండి. అంతేకాదండి, మీకు ఎలాంటి పచ్చళ్ళు కావాలి, ఏ రెసిపీ కావాలో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఆ రెసిపీ చేసి చూపిస్తాను. Thank you for watching friends.